కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్టుపై సుడిగాలి సుధీర్ సోషల్ మీడియా ద్వారా రెస్పాండ్ అయ్యారు. జానీ మాస్టర్పై ఇలాంటి ఆరోపణలు రావడం నమ్మశక్యంగా లేదని, అతనితో తనకు మంచి బాండింగ్ ఉందని సుడిగాలి సుధీర్ అన్నారు. జానీ మాస్టర్ లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. ఇక పోలీసులు జరిపిన ఇన్వెస్టిగేషన్లో జానీ మాస్టర్ తన తప్పును ఒప్పుకున్నారని, దురుద్దేశంతోనే ఆ అమ్మాయిని తన దగ్గర అసిస్టెంట్గా చేర్చుకున్నానని, నాలుగు సంవత్సరాల నుంచి తమ మధ్య రిలేషన్ కొనసాగుతుందని జానీ మాస్టర్ స్వయంగా ఒప్పుకున్నారని పోలీసులు తెలియజేశారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే విషయం ఇంకా దానిపై పూర్తి స్పష్టత రాలేదు. ప్రస్తుతం జానీ మాస్టర్ జైల్లో ఉన్నారు. త్వరలోనే ఆయన్ని కోర్టులో హాజరుపరచబోతున్నారు. ఇక జానీ మాస్టర్ అరెస్ట్ ఇండస్ట్రీలోనే తీవ్ర వివాదంగా మారింది. ఇప్పటికే దీనిపై పలువురు సినీ ప్రముఖులు స్పందించారు. తాజాగా సుడిగాలి సుధీర్ జానీ మాస్టర్ ఇష్యూపై రెస్పాండ్ అయ్యారు. జానీ మాస్టర్తో నాకు మంచి బాండింగ్ ఉంది. నేను ఢీలో ఉన్నప్పటి నుంచి ఆయన్ని చూస్తున్నా. ఆయన చాలా హార్డ్ వర్క్ చేస్తారు. లైఫ్లో ఎన్నో కష్టాలు అనుభవించి ఈ స్టేజ్కి వచ్చారు. ఈరోజు నేషనల్ అవార్డు కూడా విన్ అయ్యారు. ఎంతోమంది స్టార్స్కి కొరియోగ్రఫీ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇటు రాజకీయాల్లోనూ జనసేన పార్టీకి తన సపోర్ట్ ఎప్పుడూ అందించారు. అలాంటి ఆయనపై ఇలాంటి ఆరోపణ రావడం అనేది అస్సలు ఊహించలేకపోతున్నాను. ఇది కావాలనే చేస్తున్నారనిపిస్తోంది. ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఒకవైపే కాదు, రెండు వైపులా నిజానిజాలు తెలిసి వాస్తవాలను పరిశీలించి దీనిపై నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఒక్కరి మీదే నింద వేయడం అనేది సమంజసం కాదు. ఈ వివాదాన్ని రాజకీయంగా చేస్తున్నారు. కావాలనే కొందరు జానీ మాస్టర్ని టార్గెట్ చేశారని అనిపిస్తోంది. జానీ మాస్టర్ అలాంటి వారంటే అస్సలు నేను నమ్మలేకపోతున్నా. ఆయనతో నాకు పర్సనల్గా మంచి బాండింగ్ ఉంది. నా వరకైతే ఆయన ఈ తప్పు చేసి ఉండడని అనుకుంటున్నా. ఒకవేళ తప్పు చేసినా అందులో అవతల వ్యక్తి తప్పు కూడా ఉండి ఉంటుంది. ఈ రోజుల్లో ఫేమస్ అయిన పర్సన్పై నిందలు మోపి వాళ్ళు ఫేమస్ అవ్వాలని అనుకోవడం ఎన్నోసార్లు జరుగుతూ వస్తుంది. అది చూస్తున్నాం. జానీ మాస్టర్ ఇష్యూలో కూడా ఇదే జరుగుతుందని అనుకుంటున్నా. ఒకవేళ ఆయన నిజంగా తప్పు చేసి ఉండుంటే చట్టపరంగా ఆయనకు శిక్ష పడుతుంది. కానీ దీన్ని ఇండస్ట్రీలో కావాలని చాలా పెద్ద వివాదంగా మారుస్తున్నారు. అది అది కరెక్ట్ కాదంటూ సుడిగాలి సుధీర్ తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.